మా srilanka యాత్ర 4వ భాగం. క్యాండీ హోటల్ నుంచి మేము 4వ రోజు srilankaలోని రాంబోడాలో ఉన్న భక్త హనుమాన్ ఆలయాన్ని దర్శించుకోవడానికి మేమంతా బయలుదేరాం. srilanka విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా రాంబోడాలోని ఈ భక్త హనుమాన్ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకొని తీరవలసిందే. అంత అద్భుత సుందరమైనటువంటి ఆలయము ఇది. రామాయణం ప్రకారము సీతాన్వేషణకు సిద్ధమైనటువంటి హనుమ మహేంద్రగిరి పర్వతంపై నుంచి సముద్ర లంఘనము చేస్తాడు, లంకకు బయలుదేరుతాడు. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. అలా వానరులందరూ ప్రేరేపించగా సముద్రయానం చేసినటువంటి హనుమ srilankaకు చేరుకొని srilankaలోని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ రాంబోడాలోని భక్త హనుమాన్ మందిరం ఉన్నటువంటి ఈ పర్వతం పైన మొదటిసారిగా తన పాదమును మోపాడు అని ఇక్కడ స్థానికులు తెలియజేస్తూ ఉంటారు. ఆ స్థానంలోనే భక్త హనుమాన్ ఆలయమును స్వామి చిన్మయానంద మహర్షి చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో ఇక్కడ రాంబోడాలోని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పర్వతం పైన 16 అడుగుల హనుమంతుని విగ్రహమునుతో పాటు అద్భుతమైనటువంటి ఒక మందిరమును నిర్మించారు. స్థానికులందరూ కూడా సీతాదేవి అన్వేషణకై హనుమంతుడు మొట్టమొదటిసారిగా ఇక్కడే ఆగాడు అని చెప్తూ ఉంటారు. ఇక ఒకసారి మనం ఆలయంలోకి ప్రవేశిద్దాం. విశాలమైనటువంటి ఈ సుందరమైన ఈ పర్వత శ్రేణి పైన ఎటు చూసినా కానీ పచ్చని వాతావరణం మధ్యలో ఈ భక్త హనుమాన్ ఆలయం కొలువుదీరి ఉంటుంది. ఎదురుగా మనకు కనబడుతున్నటువంటి హనుమ భక్త హనుమ. ఎడమవైపు తిరగానే సీతాలక్ష్మణ సమేత రామచంద్రమూర్తి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని భక్తులు రాముల వారికి ఇక్కడ దర్శనం చేసుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటారు. ఒకసారి ఆలయం చుట్టూ మనము ప్రదక్షిణం చేస్తూ ఈ ఆలయాన్ని స్థాపించినటువంటి చిన్మయానంద సరస్వతి వారి గురించి మనం తెలుసుకోవాలి. స్వామి చిన్మయానంద సరస్వతి మే 8, 1916లో జన్మించినట్లుగా, వీరు ఆధ్యాత్మిక నాయకులుగా, ఆధ్యాత్మిక ఉపాధ్యాయులు మరియు జర్నలిస్టుగా వీరు వారి ప్రవృత్తిని సాగించారు.
అద్వైత వేదాంత భగవద్గీత ఉపనిషత్తులు ఇతర ప్రాచీన హిందూ గ్రంథాల జ్ఞానాన్ని వ్యాప్తి చేయడం కోసము ప్రపంచవ్యాప్తంగా లాభాపేక్ష లేని సంస్థ అయిన చిన్మయ మిషన్ను వీరు స్థాపించారు. మీరు చూస్తున్నటువంటి ఈ ఫోటో స్వామి చిన్మయానంద సరస్వతి వారిది. చిన్మయ మిషన్ ఆధ్వర్యంలోనే srilankaలోని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రాంబోడలో ఉన్న 16 అడుగుల ఎత్తైన ఈ భక్త హనుమాన్ ఆలయాన్ని వీరు నెలకొల్పారు. కారణజన్ములు, మహానుభావులు, వీరు స్వాతంత్ర సమరయోధులు కూడా. కాస్త ముందుకు వెళ్ళగానే హనుమ రుద్రాంశ సంభూతుడు అని చెప్తారు కనుక ఇక్కడ మనకు శివాలయము కనబడుతుంది. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం అంటూ భక్తులు మనసారా ఆ హనుమ విగ్రహాన్ని మనసులో నిలుపుకొని ప్రార్థన చేసుకుంటారు. చూడండి ఎంత అందంగా ఆ హనుమ విగ్రహము ఉందో. నమస్కారం ముద్రలో ఉన్నటువంటి హనుమను భక్త హనుమ అని అంటారు. నిలబడి ఉన్నటువంటి ఈ విగ్రహము మొత్తము 16 అడుగులు ఉంటుంది. కోరిన కోరికలు ప్రసాదించేటువంటి సప్త చిరంజీవులలో ఒకరైనటువంటి వారు శ్రీ హనుమ. మా సభ్యులమందరము ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నాము. అందరూ కూడా ఆనంద పారవశ్యంతో జై శ్రీరామ్ నినాదాలు చేశారు.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. మీ కోరిక నెరవేరుతుండే మీరు. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్.
srilanka అనగానే మనకు టక్కున గుర్తుకు వచ్చేది సీతావాటిక, ashokavatika అంటాం మనం, ashokavanam అని కూడా పిలుస్తాం. ఈ ashokavanamలో రావణాసురుడు సీతమ్మ వారిని 10 నెలల పాటు నిర్బంధించాడు. సహజంగా srilanka వెళ్ళేటువంటి వారికి ఈ ashokavanam, సీతావాటిక చూడాలనేటువంటి ఉత్సాహం అధికంగా ఉంటుంది. మరి ఇవి ఎంతవరకు నిజము? నిజంగానే ఈ ashokavanam, ఈ సీతావాటిక ఉన్నాయా? ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయము, దీన్ని సీతావాటిక ఆలయము అంటారు. ఇక్కడ రాముల వారి ఆలయాన్ని నిర్మించారు.
రోడ్డుపైనే ఈ ఆలయం ఉంటుంది. సుందరమైనటువంటి సీతారామ లక్ష్మణుల హనుమ విగ్రహాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహము, ఆ విగ్రహానికి చక్కగా పూజలు శాస్త్రోక్తంగా ఇక్కడ జరపడం అనేటువంటిది కూడా మనం చూస్తాం. వీడియోలు తీయొద్దు అని ఇక్కడ బోర్డు పెట్టారు, అయినా మేము తీసాం. మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉన్నాయి. ఇందులోనే గణపతి ఆలయం కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వృక్షమునే అశోక వృక్షము, ఈ స్థానమే ashokavanam. ఈ చెట్టు కిందే సీతమ్మ వారు 10 నెలల పాటు రావణాసురుడు బంధించాడు అని ఇక్కడ స్థానికులు చెప్తారు. ఆలయం నుంచి మనం కాస్త బయటకు వస్తే సుందరమైనటువంటి అరణ్యము, ఆ పక్కనే నది కనపడుతుంది. ఈ నదిని ఇక్కడ స్థానికులు కాలు నది అని పిలుస్తారు. ఆలయం పక్క నుంచి మనం మెట్ల గుండా కిందికి దిగి వస్తే కనుక ఇక్కడ హనుమ పాదం కూడా ఉంది అని స్థానికులు చెప్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి పాదం మోపినటువంటి చోటు ఆ పాద ముద్ర ఏర్పడిందని, ఇది హనుమాన్ పాదముద్ర అని ఇక్కడ స్థానికులు విశ్వసిస్తారు. ఈ పాదముద్రను చూడడానికి అనేక దేశాల ప్రజలు ఇక్కడికి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పాదముద్ర హనుమాన్ పాదముద్ర అని విశ్వసిస్తారు. ఇదండి srilankaలోని ashokavatika సీతమ్మవారి సంబంధించినటువంటి ఆనవాలు. ఈ పక్కన ఉన్నటువంటి నదిలోని నీళ్లు ఎంత తీయగా ఉంటాయంటే చక్కగా తాగి బతికేయచ్చు. ఈ నీళ్లు నేను తీసుకుని వచ్చాను, ఇప్పటికీ 10 రోజులు అవుతుంది. నీళ్లు అంతే శుద్ధంగా ఇప్పటికీ కూడా ఉన్నాయి. తదుపరి వీడియోలో రావణాసురుడు తన మాతృమూర్తి కోసము ఏర్పాటు చేసినటువంటి బావులు మొదలైనటువంటి విశేషాలు మనము తెలుసుకుందాం.